వినండి. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవీ సుప్రీతా భవ సర్వదా। క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవ మే గేహే సురాసుర నమస్కృతే। పద్మము మీద సుఖముగా కూర్చున్న దానవు, చేతిలో చక్కగా పద్మమును పట్టుకుని ఉండేదానవు, లోకంలో ఉండే ప్రజలందరి చేతను ప్రధానంగా పూజింపబడేదానవు, నారాయణుడి ప్రియసతీ, నా ఎడల నువ్వు సర్వదా ప్రీతి కలిగి ఉండుము। పాల సముద్రములో పుట్టిన దానవు, కమలవు, కమలములే ఇల్లుగా గల దానవు, దేవతల చేతను అసురుల చేతను కూడా కొనియాడబడేదానవు తల్లి, నా యొక్క ఇంటిలో నువ్వు స్థిరముగా ఉండుము। లక్ష్మీదేవి ధ్యానం ఇది. ఇంట్లో ఉన్న గుడికెళ్ళినా లక్ష్మీదేవిని చూడంగానే చెప్పుకోవాల్సిన శ్లోకం ఇది. ఈ ప్రార్థనలో రెండు మన కోరికలు కూడా ప్రధానంగా అమ్మకి విన్నయించుకోబడతాయి. సుప్రీత భవ సర్వదా అనేది ఒకటి, సుస్థిరా భవమే గేహే అన్నది ఒకటి. సుప్రీత భవ సర్వదా, తల్లి నువ్వు నా ఎడల ఎప్పుడూ ప్రీతి కలిగి ఉండుము. సుస్థిరా భవమే గేహే, నా ఇంట్లో కదలకుండా ఉండుము. లక్ష్మీదేవి కదలకుండా మన పట్ల అనుగ్రహంతో ఉంటే మనం పొందనిదేమి? లక్ష్మీదేవి అయి నమః.